3 రోజుల క్రితం సాక్షి ఛానల్లో ఆ డిబేట్లో మరి గతంలో ప్రెస్ కౌన్సిల్ చైర్మన్గా కూడా పనిచేసిన వ్యక్తి కొమ్మినేని శ్రీనివాసరావు గారు మరి ఇంత అసభ్యంగా మరి జర్నలిస్టులకి విధి విధానాలు నేర్పించవలసిన వ్యక్తే మరి ఆ పదవి చేసి జర్నలిజం విలువల్ని మర్చిపోయి మరి మహిళల గురించి ఒక వ్యక్తి కృష్ణరాజు అనే ఒక నీచుడు నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే సంభాళించవలసింది పోయి మరి ఒక రకంగా వెకిలి నవ్వులు నవ్వుతూ దాన్ని సపోర్ట్ చేయటం అనేది చాలా తీవ్రమైన చర్య. నాగరిక సమాజం ఇటువంటి అసభ్య పదజాలాన్ని సహించదు. మరి నిన్న మొన్న మనం చూస్తున్నాం, రాష్ట్రంలో మహిళా లోకం ఉవ్వెత్తున తమ నిరసనలు వ్యక్తపరచడం జరిగింది. ఎటువంటి సంయమనం ఉండదు ఈ విషయంలో. ఖచ్చితంగా ఈ సంగతి తెలిసిన వెంటనే నేను డీజీపీ గారికి లేఖ రాయటం, వారితోటి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. తప్పనిసరిగా రాబోయే 24 గంటలలో నాకైతే పూర్తి విశ్వాసం ఉంది. నిన్న chandrababu naidu గారు కూడా ట్వీట్ కూడా చాలా స్ట్రాంగ్గా ఆయన ట్వీట్ కూడా ఇవ్వటం జరిగింది. ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో కూడా మహిళా ప్రభంజనం అని చెప్పి చాలా స్పష్టంగా కూడా వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి కాలయాపన లేకుండా ప్రభుత్వం చర్యలు తప్పనిసరిగా తీసుకుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మొత్తం వాళ్ళ యొక్క ఆ విష ప్రవృత్తి అమరావతి మీద ముందు నుంచి వాళ్ళు ఏ రకంగా విషం చిమ్ముతున్నారో అదే రకంగా మొన్న కూడా మరీ నీచంగా మాట్లాడటం జరిగింది. గతంలో మాట్లాడిన దానికన్నా పరాకాష్ఠకి చేరింది. మరి దారుణంగా బుద్ధి చెప్పిన తర్వాత కూడా ఈ రకంగా ఆ మాట్లాడటం అనేది సరే, అది పోగాలం దాపరించిన వాళ్ళు మరి అలా చేసినట్టుగా అనుకోవాలి. ఎవరైనా తప్పు చేసిన వాళ్ళని ఈ రకంగా ఎంత దారుణంగా ఒక రాజధాని ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజల్ని, పైగా వాళ్ళు కూడా అక్కడే నివసిస్తూ ఈ రకంగా మాట్లాడటం అన్నది అత్యంత హేనీయమైన చర్య. ప్రతి చర్యకి ప్రతి చర్య తప్పనిసరిగా ఉంటుంది. అది ఖచ్చితంగా మరి ఏదో తాళాలు వేసుకుని పారిపోయారంట, డెఫినెట్గా వాళ్ళు దొరుకుతారు. ఖచ్చితంగా నా ఉద్దేశంలో అయితే రాగల 24 గంటల్లో డెఫినెట్గా వాళ్ళని అరెస్ట్ చేయటం జరుగుతుంది.